ప్రభు పేరిట షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. ఉదయకాల ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, నీ బలమైన ఘనమైన ఉన్నతమైన నీ నామాన్ని స్తుతిస్తూ ఘనపరుస్తున్నాం. దేవా, నిన్నటి రోజంతా మాకు తోడై ఉండి మేము చేస్తున్న ప్రతి పనుల్లో, ప్రయాసలో, ప్రయాణాల్లో మీ సహాయము సహకారము తోడై ఉండి నడిపించినందుకు స్తోత్రాలు. ఇదిగో దేవా, అయా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే ఈరోజు తండ్రి అనారోగ్యంగా ఉన్నారో తండ్రి మంచి ఆరోగ్యం దయచండి. కష్టాల్లో కన్నీళ్ళ గుడ్డ వెళ్ళారో తండ్రి వారికి అయా కనికరించి చక్కని అద్భుతమైన ఆరోగ్యం దయచేయండి. అయా వ్యాపారం చేసే వారికి మీరు తోడై నడిపించండి. ఉద్యోగానికి వెళ్తున్న వారికి మీరు తోడై నడిపించండి. అయా ఈరోజు ఎవరైతే ప్రభా సమస్యల చేత, ఆటంకాల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత, అనారోగ్యం చేత బాధపడుచున్నారో వారిని యేసు నామములో స్వస్థత కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాం. తండ్రి అట్టి వారికి తండ్రి అయ్యా నీ వాగ్దానం రిలీజ్ అవునుగాక అని ప్రార్థిస్తున్నాం. నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమవునుగాక. దానియేలు పది పంతొమ్మిదిలో తండ్రి ఈ వాగ్దానము తండ్రి అయ్యా ఎవరైతే భయపడుచున్నారో నాయన, అయ్యా భయం నుంచి విడుదల, భీతి నుంచి విడుదల తండ్రి, బలహీన నుంచి విడుదల, భక్తిహీన నుంచి విడుదల కలగచేయమని ప్రార్థిస్తున్నాం. యేసయ్యా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. అయ్యా మా కుటుంబాల్లో నెమ్మది కలగాలి, మా వ్యాపారంలో ప్రభా, మా ఉద్యోగంలో నెమ్మది కలగాలి, మా పనుల్లో నెమ్మది కలగాలి. దేవా మీరు సహాయం చేయండి, మా కుటుంబాన్ని దీవించండి, కుటుంబ సభ్యులను దీవించండి. దేవా ఈ రోజంతా మీరు నడిపించండి. ఈరోజు ఉదయకాలం సమయం మొదలుకొని అయా సాయంకాలం వరకు నడిపించండి. అయా నీ కృపా కాపుదల భద్రత తోడైని నడిపించమని ప్రార్థిస్తున్నాం. అయా ఇదిగో నీవు ఆయనను నమ్ముకున్నాము, ఆయన నీ కార్యం నెరవేర్చును అని కీర్తన ముప్పై ఏడు ఐదు వాక్య ప్రకారముగా తండ్రి నిన్ను నమ్ముకున్న ప్రతి ఒక్కరి యొక్క కార్యములు నెరవేర్చునుగాక అని ప్రార్థిస్తున్నాం. అయా వారు జీవించున్న సంవత్సరములు అధికమవునుగాక అని ప్రార్థిస్తున్నాం. అయా ఇదిగో ప్రభా నీ నామమును బట్టి అయా ప్రార్థన చేసే వారు అందరూ కూడా యేసు నామములో రక్షణ పొందును గాక అని ప్రార్థిస్తున్నాం. దేవా వారికి తోడై ఉండి వారిని రక్షించును గాక అని ప్రార్థిస్తున్నాను. తండ్రి అయా ఇదిగో ప్రభా మీరు దీవించండి. ప్రభా మీ హృదయములో జంకనీయకుడి, భయపడకుడి అని నీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అయ్యా మీరు గొప్ప కార్యములు జరిగించండి. అయ్యా ఇదిగో ప్రభా సమస్యల నుంచి సమాధానంలోనికి మార్చండి, కష్టాల నుంచి కనికరంలోనికి మార్చండి, వ్యాధుల నుంచి ప్రభా మంచి ఆరోగ్యంలోనికి మార్చండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని ప్రభా ఆర్థికంగా మీరు బ్లెస్ చేయండి. దేవా, ఎవరైతే ప్రభా పిల్లలు లేక ఇబ్బంది పడుతున్నారో పిల్లలను దయచేయండి. కుటుంబంలో భార్య భర్తల మధ్య గొడవలను తండ్రి సాతాను వేసే ప్రతి ఒత్తిడులను తొలగించి తండ్రి వారికి నెమ్మదిని ఆరోగ్యమును దయచేయండి. దేవా, మీకు స్తోత్రాలు. అయా ఇదిగో తల్లిదండ్రుల పిల్లలకు ప్రభా అయా ఇదిగో మంచి అయా సంబంధం కలిగి మంచి ఆరోగ్యం కలిగి ఒకరికొకరు ప్రభా అయా విలువలను ఇస్తూ ప్రోత్సహిస్తూ అయా విధేయత చూపిస్తూ ముందుకు సాగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. నాయనా, నీతిమంతులు చిగురాకు వలె వర్ధిల్లుదురు అని నీ వాక్యం సెలవిస్తుంది. నీ బిడ్డలు ప్రభా వర్ధిల్లుదురుగాక అని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలు ప్రభా చక్కగా ఆత్మీయంగా ఎదిగే కొలది అన్ని విషయాల్లో వారు దీవించబడుదురుగాక అని ప్రార్థిస్తున్నాం. ఈరోజు ఈ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరు, ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరి కొరకు తండ్రి, దేశం కొరకు, రాష్ట్రం కొరకు, ప్రజల కొరకు, బంధువుల కొరకు, అయా రక్త సంబంధుల కొరకు, కుటుంబాల కొరకు అయా వారు క్షేమము ఆరోగ్యము పొందుకొని ఈ రోజంతా వారికి తోడైండి నడిపించును గాక అని ప్రార్థిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. Thank you.